హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏ ఏ శివలింగాలను పూజిస్తే, అభిషేకిస్తే ఏ ఏ ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందామండి. భస్మలింగం. గోమయంతో చేసిన పిడకల భస్మంతో లింగాకృతిని తయారు చేసి పూజ అర్చన చేసి అనంతరం పుణ్యనదిలో కలపాలి. జటిలమైన రోగం నయమవుతుంది. సాహసక్రియల్లో విజయం పొందుతారు. ధాత్రి ఫలలింగం. ఉసిరికాయలతో లింగ నిర్మాణం చేసి అర్చన పూజ చేసిన అనంతరం నది కానీ కొలను కానీ బావి కానీ ఎందులోనైనా సరే నిమజ్జన చేయండి ఆ లింగాన్ని. మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అలాగే ముక్తిని కూడా కలుగజేస్తాయి. రజితలింగం. స్వచ్ఛమైన వెండితో లింగాకృతి చేసి అభిషేకం అర్చన చేసిన అనంతరం శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఊహకందని సిరి సంపదలు పెరుగుతాయి. అపజయం దరిచేరదు. ఈ విధంగా స్వచ్ఛమైన వెండితో చిన్న లింగమైనా సరే తయారు చేసుకుని మీరు పూజ అర్చన చేసుకొని అభిషేకం కూడా చేసిన అనంతరమే మీరు దానం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత నవనీత లింగం. అంటే నవనీతం అంటే వెన్న. వెన్నతో లింగాన్ని తయారు చేసి బహునిష్టతో పూజ అర్చన చేసి అనంతరం పవిత్ర నది కొలనులో నిమజ్జనం చేయాలి. ఈ విధంగా చేయడం వలన సత్సంతాన ప్రాప్తి అనగా మంచి సంతానం కలిగి కీర్తి ప్రతిష్టలు పెరిగి సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. తరువాత స్వర్ణలింగం. బంగారంతో లింగాకృతిని చేయించి అభిషేకం చేసి అర్చన చేసిన అనంతరం ఉత్తముడైన వృద్ధ బ్రాహ్మణుడికి దానమిస్తే అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తించుటయే కాక మహాముక్తిని ప్రసాదిస్తుంది ఆ స్వర్ణలింగం. అంత మంచి ఫలితాన్ని ఇస్తుంది స్వర్ణలింగ పూజ, అభిషేకం, అర్చన. తర్వాత కర్పూరలింగం. కర్పూరంతో లింగాకృతిని చేసి అర్చన చేసి పూజ చేసి అనంతరం నదిలో నిమజ్జనం చేస్తే శారీరక మానసిక రుగ్మతలు తొలగి ప్రశాంతతతో పాటు ధనప్రాప్తి కూడా కలుగుతుంది.